హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కాజు మసాలా కర్రీ. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా నేను 1 kg కన్నా ఎక్కువే చికెన్ తీసుకొని దాంట్లో పసుపు, సాల్టు, కారము 2 స్పూన్స్, వెల్లుల్లి పేస్టు తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ బౌల్ వరకు పెరుగు వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా వచ్చింది, మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కాజు కొంచెం గరం మసాలా ఫ్రై చేసి పెట్టుకున్నాము, ఇది మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఆయిల్ వేస్తున్నాను, గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, టొమాటో వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ వేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్లో వాటర్ వస్తాయి కదా, అది మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ మొత్తం పోయాయి కదా. ఇప్పుడు కాజు పేస్ట్లో ఒక టమాటా వేసుకొని ప్యూరీ చేసుకున్నాను. ఇప్పుడు కాజు పేస్ట్ వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకుంటున్నాను. వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది అనమాట. చూడండి ఎలా వచ్చిందో.